కాబట్టి సత్యంలోకి వాస్తవానికి ఇందాక సహోదరుడు చెప్పాడు డేవిడ్ పాల్ గారు, సహోదరుడు మొదట డినామినేషన్కి వెళ్ళాడు. డినామినేషన్కి వెళ్ళి డినామినేషన్కి వెళ్తుంటే సహోదరు నాగయ్య గారు, అయ్యా నువ్వు డినామినేషన్ కదా సత్యం కాదు, అసత్యంలో కొనసాగుతున్నావు, సత్యం తెలియజేసి ఆయన బాప్తిసం ఇచ్చాడు డేవిడ్ పాల్ గారు బ్రదర్కి. అదేవిధంగా నేను కూడా అసత్యంలో కొనసాగుతుంటే సహోదరుడు నాకు సత్యం తెలియజేసి నన్ను సత్యంలో బాప్తిసం తీసుకునేలా బాప్తిసం తీసుకున్నాను. సత్యంలోనే క్రీస్తు సంఘంలోనే బాప్తిసం తీసుకున్నాను, క్రీస్తు సంఘంలోనే ట్రైనింగ్ చేశాను. బాప్తిసం తీసుకున్న తర్వాతనే ట్రైనింగ్ చేశాం. సహోదరు డేవిడ్ పాల్ గారు నేను ఇద్దరు తెలుగులో ట్రైనింగ్ చేశాం రెండున్నర సంవత్సరం ఒంగోలు క్లవ్పేట ఐదో లైన్. తర్వాత బ్రదరు చెన్నై వెళ్ళిపోయాడు English training, English Bible training చేయడానికి. ఇంక నేను తెలుగుతోనే ఆగిపోయా. నేను కూడా అది దేవుని చిత్తం కాదేమో, నేను కూడా బ్రదర్తో పాటు వెళ్ళిపోయి ఉంటే నేను కూడా బ్రదర్ లాగా తయారయ్యేవాడినేమో. అదంతా దేవుని చిత్తం. సరే, కాబట్టి నాగయ్య గారు మనకు ఒక అరగంట సేపు వాక్యాన్ని అందిస్తారు. ఇప్పుడు ఒక ప్రార్థన చేసుకొని ఒక పాట పాడుకొని అనంతరం నాగయ్య గారు వాక్యం అందిస్తారు. ఆ తర్వాత డిస్పర్స్ అవుదాం. ప్రార్థన చేసుకుంటాం. తల నుంచి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. సారీ సారీ ఒక్క నిమిషం. మన మధ్యలో చిట్టిబాబు గారికి ప్రార్థన ప్రార్థన నడిపించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం చిట్టిబాబు గారు.
అందరికీ వందనాలండి. మరి ఈరోజు ఇంతవరకు దేవుని యొక్క సన్నిధిలో మన కార్యక్రమానికి ప్రభు వారు ఏ విధంగా సహాయం చేశారో అదేవిధంగా మరి ఇప్పుడు జరగబోయే కార్యక్రమానికి కూడా ప్రభు యొక్క సహాయం ఉంటుంది. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈ రోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల తండ్రి నాయన, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మా తండ్రి ప్రభు, ఇదిగో నాయన మీ యొక్క సత్యవాక్యాన్ని మేము నేర్చుకున్నట్టుకు నాయన మీ మా మధ్యకు మీ యొక్క మరి దైవజనులైన డేవిడ్ పాల్ గారు తీసుకుని వచ్చిన విధానం బట్టి వందనాలు తెలియజేస్తాం తండ్రి. వారినైనా అస్వస్థ ఉండి ఉండగా నాయన మరి వారికి మంచి శక్తినిచ్చి ప్రభావ మీరు మా మధ్య నిలబెట్టి చక్కటి వాక్యాన్ని మరి పరిశుద్ధాత్మ గురించి మాకు వివరించినందుకు వాటిని మా యొక్క హృదయ పలకల మీద రాసుకొని ప్రభా వాటిని మేము మరి మేము మరి తిరిగి అనేక మందికి బోధించుకు తద్వారా నాయన మరి మీ యొక్క సంఘంలో పాలు భాగస్తులుగా చేయుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు తండ్రి నాయన. మరి నాయన ఈ యొక్క మధ్యాహ్న కాలం సెక్షన్ ప్రభా మరి దైవజనులు నాయన నాగయ్య గారికి ఇవ్వడం జరుగుతున్న ప్రభా వారికి కూడా మీ యొక్క సన్నిధిని ఉదయం పూట ఏ విధంగా సహాయం చేశారో అదేవిధంగా మీ యొక్క సన్నిధిని వారికి తోడుగా ఉంచండి. అదేవిధంగా ప్రభా ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి కూడా నాయన మీ యొక్క దైవ జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా నాయన. వారి యొక్క సంఘాలు కూడా నాయన సంఖ్యలోను విశ్వాసంలోను బలపడి స్థిరపడి మీ యొక్క సత్యవేద వాక్యాన్ని ప్రభా అనేక మందికి ప్రకటించుతూ చక్కని జ్ఞానాన్ని శక్తిని దయచేయమని మరి నాగయ్య గారికి కూడా నాయన మంచి జ్ఞానాన్ని ఇచ్చి మీ యొక్క సత్యవేద వాక్యాన్ని మాకు అందించవలసిందిగా ఈ సమస్త కార్యక్రమానికి నాయన మీ యొక్క సన్నిధి తోడుగా ఉంచమని మీ యొక్క ప్రియ కుమారుడును మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామం బట్టి అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ప్రార్థన నడిపించిన సహోదరుడికి ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. సరే, మనకు పాట పాడుకొని తర్వాత సమయాన్ని సహోదరుడికి ఇద్దాం. గేహాజి పరుగేల ఓ మానవ నయమాను కుష్ఠేగ ఇక మానవ అనే పాట పాడుకుందాం. గేహాజి పరుగేల ఓ మానవా నయమాను కుష్ఠేగ ఇక మానవా, ఇక నిల్వరా ఇక నిల్వరా, ఇహలోకమాసింప పరుగేలరా, గేహాజి నీ అందు కనిపించురా, ఇహలోకమాసింప పరుగేలరా, గేహాజి నీ అందు కనిపించురా, శాపాల పాలాయ గమనించరా తిలకించరా, శాపాల పాలాయ గమనించరా తిలకించరా, గేహాజి పరుగేల ఓ మానవా నయమాను కుష్ఠేగ ఇక మానవా, ఇక నిల్వరా. ఐగుప్తు ధనమేల నశించును, ఇహలోక భాగ్యాలు మురిపించును, ఐగుప్తు ధనమేల నశించును, ఇహలోక భాగ్యాలు మురిపించును, మురిపించు నశించు ధనమేలరా ప్రభు మేలురా, మురిపించు నశించు ధనమేలరా ప్రభు మేలురా, గేహాజి పరుగేల ఓ మానవా నయమాను కుష్ఠేగ ఇక మానవా, ఇక నిల్వరా. ఆశించే ఆకాను బంగారము నశించిపోయను తన వారితో, ఆశించే ఆకాను బంగారము నశించిపోయను తన వారితో. ఆకాను శోకాలు మనకెందుకో ప్రభునందుకో. ఆకాను శోకాలు మనకెందుకో ప్రభునందుకో. గేహాజి పరుగేల ఓ మానవా, నయమాను కుష్టేగ ఇక మానవా, ఇక నిల్వరా. బాలాకు బహుమానాలకై బిలాము నడిచెను బహుదూరమై. బాలాకు బహుమానాలకై బిలాము నడిచెను బహుదూరమై. మదినెంచి పయనించు ప్రభుత్రోవలో ఆనావలో. మదినెంచి పయనించు ప్రభుత్రోవలో ఆనావలో. గేహాజి పరుగేల ఓ మానవా, నయమాను కుష్టేగ ఇక మానవా, ఇక నిల్వరా. మన పౌరసత్వంబు పరమందునా ప్రభు యేసు వసగను తన ప్రేమను. మన పౌరసత్వంబు పరమందున ప్రభు యేసు వసగను తన ప్రేమను. ఇహలోక భాగ్యాలు మనకేలను మనసేలను. ఇహలోక భాగ్యాలు మనకేలను మనసేలను. గేహాజి పరుగేల ఓ మానవా, నయమాను కుష్టేగ ఇక మానవా, ఇక నిల్వరా, ఇక నిల్వరా. Thank you. ఈ సమయాన్ని మన మధ్యలో ఉన్నటువంటి సహోదరులు నతానియేల్ గారికి, నతానియేల్ గారు నతానియేల్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వాక్యము ఒక హాఫ్ అన్ అవర్ అందించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ సమయంలో దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ సమయం ఈరోజు.